అందరికీ నమస్తే అండి. వీలైతే పది మందికి సాయం చేయాలి, లేదా ఎవరైనా పది మందికి సాయం చేస్తుంటే చూసి ఆనందించాలి, వాళ్ళకి వీలైనంతగా సహకరించాలి. కానీ ఎందుకో కూటమి ప్రభుత్వం కాశీనాయన క్షేత్రం ఆ అన్నదాన సత్రం విషయంలో వ్యవహరించిన తీరు సరిగ్గా లేదు. అఫ్కోర్స్ లోకేష్ గారు తన సొంత నిధులతో మళ్ళీ నిర్మిస్తానని చెప్పినప్పటికీ, కాస్త ఉపశమనం కలిగించినప్పటికీ అసలు కూల్చివేయడం ఎందుకు? ఇప్పుడు పెద్దిరెడ్డి గారు అటవీ శాఖ భూముల్లో దాదాపుగా ఇరవై ఎకరాలకు పైగా ఆక్రమించుకొని వ్యవసాయ క్షేత్రం నిర్మించుకొని అందులో ఫామ్ హౌస్ నిర్మించుకున్నారు. దాన్ని ఈ మధ్య దాన్ని ధృవీకరించారు. ఎస్, ఆక్రమణలో ఉన్నాయి. పెద్దిరెడ్డి గారి పట్టా భూమి డెబ్బై ఐదు ఎకరాలు అయితే అక్కడ మొత్తం ఆయన అధీనంలో ఉన్నది వంద ఎకరాలకు పైగా అని అధికారులు ధృవీకరించారు. మరి ఎందుకు ఆయన కూలగొట్ల? ఆయన బిల్డింగ్నో లేదంటే ఆయన కట్టుకున్న ఫామ్ హౌస్నో ఎందుకు కూలగొట్ల? అండ్ సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా ఉమ్మడి కడప జిల్లా పరిధిలో ఎక్కడో అటవీ శాఖ భూమిని ఆక్రమించుకున్నారని ఈ మధ్య పేపర్లో వార్తలు వచ్చి అధికారులు ధృవీకరించారు. ఎందుకు అక్కడ కూలగొట్ల? నాయకులు ఆక్రమించుకున్న వాటి జోలికి వెళ్లకుండా రాజకీయ నాయకులు అంతా ఒక్కటైపోయి పది మందికి రోజు వందలాది మందికి అన్నదానం చేస్తున్న ఈ కాశీనాయన క్షేత్రంలోనే అన్నదాన సత్రాన్ని ఎందుకు కూల్చాల్సి వచ్చింది? సో ఇది ఒకసారి ప్రభుత్వం ఆలోచించుకోవాల్సిన వ్యవహారం అన్నమాట. ఈ ఇప్పుడు మూడు రోజుల నుంచి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద చర్చనీయాంశంగా ఉంది. రాష్ట్రంలోని ముఖ్యంగా రాయలసీమ ప్రాంతాల్లో, రాయలసీమ, ఉమ్మడి కర్నూలు అండ్ ఉమ్మడి నెల్లూరు, ఉమ్మడి ప్రకాశం జిల్లాల పరిధిలో వాళ్ళకి ఈ కాశీనాయన అన్నదాన సత్రాల గురించి బాగా తెలుసు. ప్రతిరోజు వందలాది మందికి అక్కడ అన్నదానం నిర్వహిస్తూ ఉంటారు. ఇప్పటికీ కూడా నెల్లూరు జిల్లాలోని గటిక సిద్ధేశ్వరంలోను, అలాగే బండి ఆత్మకూరు మండలంలో ఓంకార క్షేత్రం వద్ద కాశీనాయన పేరుతో ప్రతిరోజు కూడా అన్నదానం నిర్వహిస్తుంటారు. ఈవెన్ ఇక్కడ బద్వేలు మండలంలో అక్కడ కూల్చేసిన చోట కూడా కొన్ని సంవత్సరాలుగా, కొన్ని దశాబ్దాలుగా అక్కడ అన్నదానం నిర్వహిస్తూ వస్తున్నారు. అది అటవీ సంరక్షణ చట్టం రాకముందే అవి నల్లమల అటవీ ప్రాంతం పరిధిలోనే ఆ భూములు ఉన్నాయి, సారీ ఆ భవనాలు ఉన్నాయి, ఆ అన్నదాన సత్రాలు ఉన్నాయి. ఎవరు ఎప్పుడు దాని జోలికి వెళ్ళాల. గత ప్రభుత్వం వాళ్ళకు నోటీసులు ఇచ్చింది. అప్పుడు ఆ వ్యవహారం కొంచెం సీరియస్ అవడంతో అప్పుడు సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర అటవీ శాఖ మంత్రికి లేఖ రాశారు, దీనికి పర్మిషన్ ఇవ్వండి అని. ఇక్కడ అన్న అన్నదాన సత్రాలు గత కొన్ని సంవత్సరాలుగా నిర్వహిస్తున్నారు కాబట్టి వీటికి పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి లేఖ రాశారు. వాళ్ళకి అనుమతులు ఇచ్చే ప్రయత్నం చేశారు, కానీ వాళ్ళ జోలికి వెళ్ళలే. కానీ ఈ ప్రభుత్వం మాత్రం మూడు రోజుల కిందట జేసీబీలు అవి పంపించి అక్కడ అన్నదాన సత్రాన్ని కూల్చేశారు. అక్కడ ఉన్న మరుగుదొడ్లు కూడా కూల్చేశారు. విషయం పెద్దదైన తర్వాత అప్పుడు లోకేష్ గారు స్పందించారు, నా సొంత నిధులతో నేనే నిర్మిస్తాను అని.
అసలు కూల్చాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఈ మొత్తం వ్యవహారంలో పవన్ కళ్యాణ్ గారు తప్పుకు దొరికారా లేదా? పవన్ కళ్యాణ్ గారు ఏమైనా ఈ ఈ అంశం మీద మాట్లాడారా? ఇలా మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారు భక్తులకు, అంటే పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్కి కోపం రావచ్చు కాక. సనాతన ధర్మం అంటారుగా పవన్ కళ్యాణ్ గారు, అన్నదాన సత్రాలను కూల్చేయడం సనాతన ధర్మంలో భాగమా? ఆయన శాఖే కదా అటవీ శాఖ, ఆయనకు తెలియకుండా జరిగిందా? ఆయనకు తెలిస్తే ఎందుకు అడ్డుకునే ప్రయత్నం చేయలేదు? పోనీ ఆయనకు తెలియకుండా జరిగినా ఎందుకు ఇమీడియట్గా స్పందించలేదు? ఎందుకు ఇమీడియట్గా అక్కడికి వెళ్ళలేదు? సో తప్పులు జరగచ్చు కాక, తన శాఖ పరిధిలో తనకు తెలియకుండా తప్పులు జరిగినా ఒప్పుకోవచ్చు, ఇదిగో నా తప్పు. ఇప్పుడు తిరుమలలో తొక్కిసలాట జరిగితే క్షమాపణ చెప్పండి, భక్తులకు క్షమాపణ చెప్పండి అని చెప్పి ఆయన టీటీడీ చైర్మన్, టీటీడీ ఈవోలకు సూచించారు. మరి ఇప్పుడు తన శాఖ పరిధిలో దశాబ్దాల తరబడి నిర్వహిస్తున్న అన్నదాన సత్రాన్ని కూల్చేశారు అటవీ శాఖ అధికారులు వెళ్ళి. మరి ఆయన క్షమాపణ చెప్తారా? పోనీ క్షమాపణ చెప్పక్కర్లేదు, అట్లీస్ట్ దాని తప్పు, ఎస్ మా ప్రభుత్వం తప్పు చేసిందని ప్రభుత్వం మీద వేసుకుంటారా? ఆయనే కాదు, ప్రభుత్వం మీద, మొత్తం ప్రభుత్వం మీద వేయాలి. ఓన్లీ తనే బాధ్యత తీసుకోకర్లా, ఆయన అట్లీస్ట్ రెస్పాండ్ అయితే బాగుండేది. అసలు స్పందించలా. అందరికంటే ఎక్కువ స్పందించాల్సింది ఆయనే. దానికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, ఆయన సనాతన ధర్మానికి నేనే రక్షిస్తాను అంటాడు ఆయన, అదొకటి రీజను. మరొకటి, ఆయన అటవీ శాఖ మంత్రి, అటవీ శాఖ బాధ్యత ఆయన చేతుల్లో ఉంది. రెండు కారణాలు. ఈ రెండు కారణాల చేత ఆయనే ఫస్ట్ స్పందించాలి. కానీ ఆయన స్పందించలా, మాట్లాడట్లా, సైలెంట్గానే ఉన్నారు, మౌనంగానే ఉన్నారు. అంటే తప్పు జరిగినట్ట, తప్పు నొప్పుకుంటున్నట్ట. సో ఎక్కువ తప్పుకు దొరికింది ఆయనే, పవన్ కళ్యాణ్ గారే ఈ వ్యవహారంలో. సో అందుకే ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని కొన్ని పనికిమాలిన పనులు ఎక్కువైపోతున్నాయి. పనికిమాలిన వ్యవహారాల్లోకి ఎక్కువ తలదూరుస్తున్నారు. పనికొచ్చే వ్యవహారాల కంటే పనికిమాలిన వ్యవహారాల్లోనే ఎక్కువ తలదూరుస్తున్నారు, ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. నిజంగా అటవీశాఖ భూములను రక్షించాలంటే ఈ రాష్ట్రంలో చాలామంది రాజకీయ నాయకుల గుప్పిట్లో అటవీశాఖ భూములు వందలాది ఎకరాలు ఉన్నాయి, అవన్నీ కాపాడవచ్చు. వాటి జోలికి వెళ్లకుండా పేదల ఆకలి తీరుస్తున్న ఆశ్రమం జోలికి వెళ్ళడం ఏంటండి?